వైకాపా అధినేత జగన్ తనకు నేర చరిత్రే లేనట్లు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని పులివెందుల తెలుగుదేశం నేత బీటెక్ రవి మండిపడ్డారు. వేంపల్లిలో యువకుడిపై జరిగిన దాడి ఘటనలో ముందు సదరు వ్యక్తే తమ కార్యకర్తలపై ఎన్నికలప్పుడు దాడి చేశారని గుర్తు చేశారు. పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా తెదేపా వాళ్లను కూర్చోవద్దని బెదిరించారని తెలిపారు. అయినా ఏజెంట్లుగా కూర్చున్న తమ వారిని చొక్కాలు చించి కొట్టారన్నారు.
అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు మాట్లాడిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే తమకు అసలు క్రైమ్ అంటేనే తెలియనట్టు, వాళ్ళ కుటుంబానికి అసలు ఏమాత్రము వాళ్ళ క్రిమినల్ హిస్టరీ లేనట్టు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడారు. ఎప్పుడైతే జనరల్ ఎలక్షన్స్ అక్కడ జరిగిందో సతీష్ రెడ్డి గారు కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అంతా కూడా మేమంతా కూడా ఒకటయ్యాము. వేంపల్లి మండలంలో కానీ వేంపల్లి టౌన్లో ఎస్పెషల్లీ మీరు ఏజెంట్ల కూర్చుండే వాళ్ళ ఏజెంట్లను ఎటువంటి పరిస్థితిలో కూర్చోము, మేము ఇద్దరము ఒకటయ్యామని ఒక వారం నుంచి విపరీతంగా థ్రెటనింగ్, అందరినీ భయభ్రాంతులు చేయడం అదంతా కూడా చేయడం జరిగింది. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కార్యకర్తలు అంతా కూడా ధైర్యంగా బూతుల్లో కూర్చుంటే 4-5 పోలింగ్ స్టేషన్లలో దూరి మా ఏజెంట్లను చొక్కాలు పట్టుకొని చించి వాళ్ళని అవమానపరిచి మీరు పోతారా లేదా అని చాలా చాలా కూడా ఇబ్బంది పెట్టడం. అసలు అక్కడ కొన్ని ఆ తర్వాత వీడియోలు కూడా చూస్తాం. ఈ రోజు నిన్న ఎవరైతే మాట్లాడతారో మేము అట్లా కాదు, వాళ్ళ అబ్బాయే సాక్షాత్ వాళ్ళ అబ్బాయే అక్కడ స్కార్పియో మీది మీదికి పోతా దాడి చేసే అన్ని క్లిప్పింగ్స్ వీడియోలు కూడా ఉన్నాయి.